ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూరు మండలంలోని వర్తమన్నూరు గ్రామంలో ప్రసిద్ధమైన గిరిజన రాజ్యం రాజధాని కనకాయ్ జలపాతాలకు పేరుగాంచినదే. కనకాయ్ సమీప గ్రామం వర్తమన్నూరు. Kotha Telangana charitra బృంద సభ్యులు వర్తమన్నూరు గ్రామానికి చెందిన గుంజల భాస్కర్ రెడ్డి గారి పొలంలో చాలా పెద్ద స్థలంలో విస్తరించిన వల్కనాయిక్ షీట్ రాక్ ఉంది. ఆ రాతి పొర మీద కనిపిస్తున్న రూపాలను చూడగానే నేలమీద చెక్కిన శిల్పాల వలె కనిపిస్తున్నాయి. లింగాలుగా, మనుషులుగా, పక్షులుగా, బొడిపెలుగా, డిజైన్లుగా, ఒకచోట మొసలి ఆకారంలో చూపరులకు కనువిందు చేసే వివిధ ఆకృతులు దర్శనమిస్తున్నాయి. వీటిని పరిశీలించిన రాతి చిత్ర నిపుణులు ఎన్. చంద్రమౌళి, బండి మురళీధర్ రెడ్డి ఇవి సహజంగానే ఏర్పడ్డ షీట్ రాక్ మీద కనిపించే జియోగ్లైఫ్స్ అన్నారు. నేల మీద లావా ప్రవహించినప్పుడు ఆ వేడిలో కరిగి చల్లారిపోయిన ఖనిజాలు, ఇతర పదార్థాలు ఏర్పరిచిన ప్రాకృతిక రూపాలతో ఉన్న రాతిపొర అని చరిత్రకారులు సముద్రాల సునీల్, కట్టా శ్రీనివాస్ భావిస్తున్నారు. ప్రముఖ geologist, GSI deputy director general, retired Chakilam Venugopalarao గారు, జీఎస్ఐలోని సీనియర్ జియోలాజిస్ట్ సౌరభ్ పాల్ గారు ఈ రూపాలు geological spheroidal weathering, differential weathering వల్ల కాంపిటెంట్ మెటీరియల్ మిగిలిపోయి, ఈజీ మెటీరియల్ కరిగిపోయి వల్కానిక్, బసాల్ట్, షీట్ రాక్ ఏర్పడ్డదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. బసాల్ట్ వల్కనిక్ టఫ్తో కూడి ఉండడం వల్ల మనుషులే చెక్కినారన్నంత చక్కటి ఆకృతులు వచ్చాయి. ఈ షీట్ రాక్ వయస్సు దాదాపు 6.5 కోట్ల సంవత్సరాల వయసుంటుందని వారు చెప్పారు.